Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న మోక్షితాస్ ఫ్యాషన్ నెట్కి అయితే వచ్చేసామండి. ఈ రోజు అంతా కూడా ఇండిపెండెన్స్ డే కాబట్టి రేపు అన్నీ కూడా స్పెషల్ ఆఫర్స్తో అయితే వచ్చేసాను. ఫోర్ టాప్స్ వచ్చేసి థౌజండ్ రూపీస్కి ఉన్నాయి. ఇంకా ఫోర్ టాప్స్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి, అన్నీ కూడా బ్రాండెడ్ ఉన్నాయి. ఇంకా two piece sets, plus sizes, party wear collections అవన్నీ చూపిపోతున్నాను. Up to ten percent discount అయితే రన్ అవుతుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి.
హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to Mokshita's Fashion. ఇప్పుడైతే మనతో పాటు My Choice Trends and Vlogs madam ఉన్నారండి.
Hello ma'am.
Hello ma'am.
Hi.
Madam గురించి మీకు అందరికీ సుపరిచితమే. ఆవిడ బ్లాగ్స్ లో అన్నిట్లో మంచి మంచి కలెక్షన్స్ అన్ని మీ ముందుకు తీసుకొచ్చారు. ఈ రోజు ఆవిడ మన మోక్షితాస్ ఫ్యాషన్ యూట్యూబ్ ఛానల్ అయితే రావడం జరిగిందండి.
ఓకే.
సో ఈ రోజు మన ప్రీవియస్ లో లైవ్ లో చూపించిన కలెక్షన్స్ తో పాటు ఇంకా అన్ని కొత్త కొత్త కలెక్షన్స్ అన్ని పార్టీ వేర్ లో, త్రీ పీసెస్ సెట్స్ లో అండ్ బ్రాండెడ్ టాప్స్ లో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. సో మేడం తో కలిసి మనం అన్ని కలెక్షన్ ఏమున్నాయో అన్ని చూసేద్దాం.
ఓకే ఓకే అండి. ఈ రోజు ముందుగా స్టార్టింగ్ రేంజ్ నుంచి కలెక్షన్ చూపిపోతున్నారా మ్యామ్?
Yes ma'am.
Okay అండి. స్టార్టింగ్ రేంజ్ ఎక్కడి నుంచి ఉన్నాయి మ్యామ్ మీ దగ్గర?
ఈ రోజు మనం స్టార్టింగ్ రేంజ్ టాప్స్ నుంచి స్టార్ట్ చేద్దామండి. మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ బ్రాండెడ్ టాప్స్ అయితే టూ నైన్టీ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే అండి. Wow, two ninety rupees only. Okay.
ఇందులో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఓకే.
అండ్ కొంచెం ప్రైస్ రేంజ్ కూడా కొన్నిటికి వేరీ అవుతుంది.
ఓకే.
నేను చూపించేప్పుడే మీకు చెప్తాను.
ఓకే అండి. సింగిల్ టాప్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారా మ్యామ్?
కొరియర్ ఉంటుందండి.
ఓకే, కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి.
విత్ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే.
ఫస్ట్ అయితే మనం టాప్స్ కలెక్షన్ నుంచి స్టార్ట్ చేసేద్దామండి.
ఓకే.
నాకైతే ఎం నుంచి నేను ఇలాగా స్టార్ట్ చేస్తున్నాను.
సైజ్ వచ్చేసి ఎం నుంచి టాప్స్ అయితే చూపిస్తున్నారండి madam two ninety nine range లో. Wow, pure cotton ma'am?
Pure cotton plus మంచి బ్రాండ్ అండి ఇది.
Okay.
Myra brand. Two ninety nine.
Okay.
అది ఇందులో ఇంకొక మోడల్. ఇది కొంచెం మనకి టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
Okay.
Myra brand three ninety nine.
Okay.
ఇది ప్యూర్ కాటన్ అండి. Myra brand two ninety nine.
Okay అండి.
చూపిస్తున్నవి ఎం సైజ్ అండి.
ఇప్పుడు మేము చూపిస్తున్న టాప్స్ అన్ని కూడా ఎం సైజ్ అండి.
ఎం సైజ్ వస్తాయి.
మంచి బ్రాండెడ్ టాప్స్ కాబట్టి మీకైతే ఫ్రీ సైజ్ అయితే వస్తుంది.
ఇది టూ నైన్టీ నైన్.
ఓకే.
ఇప్పుడు లాస్ట్ లో రివీల్ చేస్తాను చూడండి.
ఓకే, వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఆఫర్స్ కూడా ఉన్నాయి. శ్రావణ మాసం కాబట్టి ఆఫర్ ఇవ్వకుండా ఎలా ఉంటారండి? ఖచ్చితంగా మీకోసం అని చెప్పి ఆఫర్ వీడియోనే చేస్తున్నాము. ఓకే.
ఇది ఎం సైజ్ అండి.
ఓకే అండి. And cost ma'am?
Ninety nine.
Two ninety nine. Okay.
ఇది ప్యూర్ కాటన్ వస్తుందండి. M size two ninety nine.
Okay అండి.
లెగిన్స్ కూడా ఇందులో వస్తున్నాయండి. సో దానికి లెగిన్ అటాచ్ అయ్యి వచ్చి ఉంటే దానికి కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
ఓకే.
మీరు అందులో టాప్ సెలెక్ట్ చేసుకున్న వాటికి నేను చెప్తాను. సో అది మీరు స్పెషల్ గా నాకు మెసేజ్ చేసైనా
ఓకే అండి. కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే అండి.
మెసేజ్ నంబర్ ఇస్తారండి.
ఓకే, స్క్రీన్ మీద మేడం కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఉంటాయండి. మీకు ఏది నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి.
ఇది మంచి టస్సర్ లో వస్తుందండి. ఇమైరా brand.
Okay.
Three ninety nine.
Three ninety nine. Okay, next one is మంచి బ్లాక్.
ఇది మంచి అంబ్రెలా ప్యాటర్న్ అండి.
Okay.
Size three
ఓకే అండి. మీ దగ్గర ఎం టు ఏ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మ్యామ్?
ఎక్సెల్ వరకు ఉన్నాయి.
ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఆ సైజెస్లో ఉన్న టాప్స్ అన్ని కూడా చూపిపోతున్నాము. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. మంచి బ్లాక్ కలర్లో పోల్కా డాట్స్ అయితే వస్తాయి. ఓకే, సైజ్ వచ్చేసి M two ninety nine rupees.
Two nine M size two nine. Okay, M size చూసేసామండి. ఇప్పుడు మనం ఎల్ ఎక్సెల్ సైజ్ కి వెళ్ళిపోదాం.
Okay, and next sizes వచ్చేసి ఎల్ అండ్ ఎక్సెల్ సైజ్లో మనమైతే బ్రాండెడ్ కుర్తీస్ అయితే చూస్తున్నాము.
కూడా మంచి ప్యాటర్న్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది దీనికైతే.
ఓకే
దీని ఒరిజినల్ ప్రైస్ చూపిస్తాను చూడండి మీకు ట్రిపుల్ నైన్. ఇవన్నీ మంచి ఆఫర్స్ లో పెట్టేస్తున్నామండి.
okay three ninety nine rupees only.
Only three ninety nine top. Beautiful గా టాజిల్స్ వచ్చాయి చూడండి.
ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుంది.
మంచి navy blue colour అండి.
Okay
Two ninety nine Imaira brand అండి.
ఓకే అండి.
మీద కూడా మన ప్రైస్ ట్యాగ్ ఉంది చూడొచ్చు మీరైతే.
ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ టాప్స్ అండి. ఆల్రెడీ బ్రాండెడ్ మీద ఉన్న ట్యాగ్స్ కన్నా కూడా మ్యామ్ అయితే కాస్ట్ ఒకసారి రివీల్ చేస్తున్నారు, చూసేయండి. ఈ టాప్ కాస్ట్ ఎంత పడుతుంది ma'am?
Two ninety.
Two ninety నైన్కి ఎల్ సైజ్లో టాప్స్ అయితే చూస్తున్నామండి.
మీరు టాప్స్ అన్ని చూసాక ఆఫర్ అయితే రివీల్ చేస్తామండి.
ఓకే ఓకే ఓకే
ఇది ఎల్ సైజ్ అండి. బ్రాండ్ వచ్చింది. ఇది ప్రైస్ వచ్చి two ninety nine.
okay L size అండి. కాస్ట్ వచ్చేసి two ninety nine rupees only.
ఇది వచ్చి మనకి వైట్ ప్యాటర్న్ లో మంచి ప్యూర్ కాటన్ అండి.
ఓకే, ప్యూర్ కాటన్లో మంచి ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయండి, khadi white.
L size
Okay, size వచ్చేసి ఎల్ సైజ్లో. కాస్ట్ ఎంత ma'am?
two ninety.
Two ninety nine rupees only.
XL pattern లో వచ్చింది.
ఓకే
అన్నిటికీ స్లీవ్స్ అయితే లోపల అటాచ్ చేస్తారండి.
ఓకే అండి. చక్కగా ఇలా ఓవర్ కోట్ అయితే వస్తుంది. చక్కగా అటాచబుల్ అటాచబుల్ ఓవర్ కోట్ అయితే వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇదైతే ఫ్యూజన్ బ్రాండ్ లో వస్తుంది.
ఓకే, ఫ్యూజన్ బ్రాండ్లో సైజ్ వచ్చేసి
Size L size
L సైజ్లో అండ్ కాస్ట్ వచ్చేసి three ninety nine rupees only.
three ninety nine.
Okay
దీనికైతే మనకి స్లీవ్స్ ఇట్లా ప్యాటర్న్ ఇచ్చారండి.
okay crop top crop టాప్కి ఎలా ఇస్తారు అలా ఇచ్చారు స్లీవ్స్ దగ్గర.
వచ్చేది
చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మంచి Orange colour L size.
okay, and size వచ్చేసి ఎల్ సైజ్ And ఈ టాప్ కాస్ట్ కూడా వచ్చేసి three ninety nine rupees only. Okay ma'am, next ఏం కలెక్షన్? బ్యూటిఫుల్ బ్రాండెడ్లోనే టాప్స్ అండి.
L size లో
ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో మనమైతే టాప్స్ చూస్తున్నాము. ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. చక్కగా జిగ్జాగ్ ప్యాటర్న్ లో యోక్ పార్ట్ లో అయితే ప్యాటర్న్ అయితే వస్తుందండి. అండ్ ఇలా షో బటన్స్ కూడా వస్తాయి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి టూ డబల్ నైన్ రూపీస్ ఉంది.
అరవై ఎల్ సైజ్ లో ఇంకోటి బ్యూటిఫుల్ మనం కుర్తీ చూస్తున్నామండి.
ఓకే
ప్యూర్ కాటన్ లో వచ్చేసింది. దీనికి లెగ్గిన్ తో పాటు ఇచ్చేసారు.
ఓకే
సో దీనికైతే ప్రైస్ కొంచెం వేరియేషన్ ఉంటుందండి. త్రీ నైన్టీ నైన్ పడుతుంది.
ఓకే అండి.
ఇమైరా.
ఇమైరా బ్రాండ్. ఇప్పటి వరకు మనం చూసినవన్నీ కూడా దాదాపుగా ఇమైరా బ్రాండ్ అన్ని అన్ని ఫ్యూజన్ బ్రాండెడ్ వే ఉన్నాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. అన్ని కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ లోనే ఉన్నాయి కుర్తీస్ అన్ని.
ఓకే, ఇప్పుడు మనం అయితే ఎక్సెల్ బ్రాండ్ ఎక్సెల్ సైజెస్ లో చూద్దామండి టాప్స్. ఇవి మనకి ఎక్సెల్ సైజ్ వస్తాయి.
ఓకే ఓకే ఓకే
చూపిస్తున్నానండి ఇప్పుడు. మంచి టస్సర్ లో వస్తుంది, పిస్తా గ్రీన్ కలర్.
బ్రాండ్ వచ్చి ఆవాస వస్తుంది.
ఓకే, అవాసా బ్రాండెడ్ టాప్ అండి ఇది వచ్చేసి. అండ్ కాస్ట్ వచ్చేసి three double nine rupees only. Okay, and next కూడా వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ టాప్ అయితే చూస్తున్నామండి. దీనికి వచ్చేసి బార్డర్ లో మంచి లక్స్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి three double nine rupees only. And size వచ్చేసి X L size. Okay, and next వచ్చేసి బ్యూటిఫుల్ రెడ్ కలర్ లో అయితే కుర్తీ చూస్తున్నామండి. రౌండ్ అంబ్రిల్లా కట్ అయితే వస్తుంది. చక్కగా యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇది కూడా మనకైతే ఎక్సెల్ సైజ్ లో ఉంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి three double nine rupees only. Okay, pure cotton kurti అయితే చూస్తున్నామండి. ఎక్సెల్ సైజ్ లోనే మనం అయితే మంచి వైట్ కలర్ అయితే చూస్తున్నాము. బ్లాక్ అండ్ వైట్ చెక్స్ అయితే వస్తాయి. కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి. And this one is X L size. And ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి two double nine rupees only. Okay ma'am, ఇంతకీ ఆఫర్ చెప్పనే లేదు, ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నాం ఈ ఆఫర్ కోసం నేను.
సో అందరికీ శ్రావణ మాసం సందర్భంగా ఈ టాప్స్ మీద అయితే మంచి ఆఫర్ పెడుతున్నానండి. సో ఈ ఆఫర్ లో అయితే మనకి two ninety nine single cost top పడుతుంది.
ఓకే ఓకే
సో అదే మీరు ఫోర్ టాప్స్ కనుక టూ నైన్టీ నైన్ పిక్ చేసుకుంటే ట్రిపుల్ నైన్ కే ఫోర్ టాప్స్ ఇస్తుంది.
వావ్, విన్నారు కదండి ఆఫర్ వచ్చేసి. నేను ఒకసారి క్లియర్గా చెప్తున్నాను వినండి. టూ డబల్ నైన్ ఉన్న డ్రెస్సెస్ అయితే మీకు ఫోర్ టాప్స్ తీసుకుంటే ట్రిపుల్ నైన్కే వస్తాయి, అంతే కదా మ్యామ్?
సో అంతే అండి.
ఓకే
త్రీ నైన్టీ నైన్ ఉన్న టాప్స్ ఉన్నాయి కదా, అవైతే మీరు సింగిల్ అయితే త్రీ నైన్టీ నైన్ పడుతుందండి. అదే ఫోర్ పిక్ చేసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ కే మనకి ఫోర్ టాప్స్ వస్తాయి.
ఓకే, చూస్తున్నారు కదండి. ఇంకో బ్యూటిఫుల్ ఆఫర్ ఏంటంటే త్రీ డబల్ నైన్ ఉన్న టాప్స్ అయితే మీకు దాదాపు ఫోర్ హండ్రెడ్ అనుకోండి. ఫోర్ టాప్స్ తీసుకుంటే అయితే మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కే అయితే వస్తాయి. కాదు మీరు సింగిలే కావాలంటే మాత్రం త్రీ డబల్ నైన్కే వస్తాయి అంటున్నారు మేడం.
సో ఇప్పుడైతే మనం డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ లో చూస్తున్నామండి.
ఓకే,
ఇదైతే మనకి మంచి డిఫరెంట్ ఫిష్ కట్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ప్యాటర్న్ అయితే వస్తుంది. ఓకే, ఫిష్ కట్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. మంచి లెమన్ ఎల్లో కలర్ అయితే వస్తుంది. అండ్ యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ రూపీస్. దీనికైతే బాటమ్ కూడా ఉంది. ఓకే,
కాటన్ పేరప్తో వచ్చిందండి. ఇదైతే గుల్మోహర్ బ్రాండ్ వస్తుంది.
వావ్, ఓకే అండి, చాలా చాలా బాగుంది. అండ్ మీ ఇవన్నీ కూడా సింగిల్సే ఉంటాయా మ్యామ్? సింగిల్ సింగిల్ కలర్స్ మాత్రమే ఉంటాయా?
సింగిల్ సింగిల్ కలర్స్ ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్
ప్యాటర్న్స్ ఉంటాయి. ఇప్పుడు మేము చూపించేవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో.
ఇంకొక పీస్ అండి, ఇది ఆవాసాలో డబుల్ ఎక్స్ఎల్.
ఓకే,
ప్రైస్ వచ్చేసి మనకి టూ నైన్టీ నైన్ పడుతుంది.
two ninety nine rupees only. Okay అండి, డబుల్ ఎక్స్ఎల్ టాప్ అయితే అవాసా బ్రాండ్లో అయితే ఉంది. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంటుంది. అంబ్రిల్లా కట్ అయితే వస్తుంది. అండ్ స్లీవ్స్ ఉంటాయి కదా మ్యామ్ లోపల?
స్లీవ్స్ లో ఇంకొకటి అండి, వెస్ట్రన్ ప్యాటర్న్స్ లో వచ్చింది చూడండి.
ఓకే ఓకే, మంచి బ్లాక్ కలర్ అండి. ఇది వచ్చేసి చక్కగా డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. కంప్లీట్ డ్రెస్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ స్లీవ్స్ దగ్గర వచ్చేసి చక్కగా ఇలా ఇలాస్టిక్ అయితే వస్తుంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్ అయితే వస్తాయి. ఓకే, అండ్ రౌండ్ నెక్ అయితే వస్తుంది. ఓకే, బెల్ట్ వచ్చేసి వస్తుంది అనమాట. ఓకే అండి, అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఇది కూడా టూ నైంటీ నైన్ రూపీస్కే మంచి వెస్ట్రన్ టాప్ అయితే ఇస్తున్నారండి మోక్షిత ఫ్యాషన్ నెట్ వాళ్ళు.
అయితే డబుల్ ఎక్స్ఎల్ లో ఇంకొక టాప్ చూస్తున్నామండి. ఇది బ్లాక్ లో వచ్చేసింది.
ఓకే ఓకే కలర్ కాంబినేషన్ చాలా యూనిక్గా ఉందండి.
సో ఇది కూడా మనకి
ఓకే, అండ్ ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉంది. అండ్ ఈ dress cost కూడా వచ్చేసి two ninety nine rupees only.
two ninety nine size,
Okay ma'am, and next వచ్చేసి మంచి బేబీ పింక్ కలర్లో అయితే చూస్తున్నాము, పీచ్ పింక్లో.
మంచి
అండ్ దీనికి వచ్చేసి మల్టీ కలర్ థ్రెడ్తో చక్కగా మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్లోనే ఉంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ కూడా వచ్చేసి టూ డబల్ నైన్ రూపీస్ ఉంది. ఓకే అండి, అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి Lux green with black combination లో అయితే చూస్తున్నాము.
డబుల్ ఎక్స్ఎల్
యోక్ ప్యాటర్న్ లో వచ్చేసి ఇలా లేస్ బార్డర్ అయితే వస్తుందండి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో. అండ్ ఈ డ్రెస్ కి స్లీవ్స్ వచ్చేసి చక్కగా ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి two double nine rupees ఉంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ లోనే మంచి ఎల్లో కలర్ టాప్ అయితే చూస్తున్నామండి. దీనికి వచ్చేసి సైడ్ డోరీస్ కూడా వస్తాయి, త్రీ ఫోర్త్ స్లీవ్స్ అయితే వస్తాయి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ కూడా వచ్చేసి two double nine rupees only. Okay ma'am, next.
Three X L లో టాప్స్
Okay, ఇప్పటి వరకు మనం ఎం చూసాము, ఎల్ చూసాము, ఎక్స్ఎల్ చూసాము, డబుల్ ఎక్స్ఎల్ చూసాము. అండ్ ప్లస్ సైజెస్ వాళ్ళకి కూడా టాప్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయా మ్యామ్?
ఇది కూడా సేమ్ ఆఫర్ అండి, ఉంది three ninety nine
Okay, three ninety నైన్కే మంచి త్రీ ఎక్స్ఎల్ top అయితే వస్తుందండి.
three X L
ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం సింగిల్ టాప్ కూడా కొరియర్ చేస్తారు. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేసేయండి. అండ్ మోక్షిత ఫ్యాషన్ నెట్ వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా ఇస్తాను, ఒకసారి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఇంకా ఏమేమి collections ఉన్నాయో అన్నీ కూడా చూసేది.
X L top అండి ఇది.
ఓకే, త్రీ ఎక్స్ఎల్లోనే మనమైతే మంచి హాఫ్ కలర్ నెక్ అయితే చూస్తున్నామండి. మంచి ఎల్లో కలర్కి ఫ్లోరల్ అయితే వస్తుంది. కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి two double nine rupees only. Madam, ఇందాక మీరు చెప్పిన ఆఫర్ ఈ డ్రెస్సెస్ కూడా వర్తిస్తుందా?
అంటే
టూ డబల్ నైన్ రేంజ్లో ఉన్న డ్రెస్సెస్ అన్నారు కదా మీరు ఇందాక, ఈ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉంటుంది కదా ఆఫర్?
అవునండి, డ్రెస్సెస్ కూడా అవైలబుల్.
యా, ఓకే అండి. అయితే మీకు త్రీ ఎక్స్ఎల్లో ఉన్న టాప్స్ కూడా టూ నైంటీ నైన్ ఉన్న టాప్స్ ఫోర్ తీసుకుంటే మాత్రం ట్రిపుల్ నైన్కే ఇచ్చేస్తారు. ఓకే అండి. ఇంకా ఇవే కాదండి, ఇంకా
అంటే త్రీ ఎక్స్ఎల్ అయితే అన్ని లేవు.
ఓకే
మీరు ఒకవేళ రెండు చూస్ చేసుకుంటే ఇస్తాను, లేదంటే అన్ని
అదే అంటున్నా నేను. ఇప్పుడు టూ డబల్ నైన్లో మనకి ఎంలో ఒకటి, ఎల్లో ఒకటి, ఎక్స్ఎల్లో ఒకటి, డబల్ ఎక్స్ఎల్లో ఒకటి అలా తీసుకున్నా కూడా ఫోర్ టాప్స్ అవుతాయి కదా.
అలా తీసుకుంటే నో ప్రాబ్లం, అలా తీసుకుంటే నో ప్రాబ్లం.
ఓ
సైజ్ డిఫరెన్స్ ఉన్న ప్రాబ్లం లేదు, ఆఫర్ అయితే అప్లికబుల్.
ఓకే అండి. టూ డబల్ నైన్లో ఉన్న ప్రతి డ్రెస్ కూడా ఆఫర్ అయితే అప్లికబుల్ అవుతుందండి. ఇందాక మనం చూసిన మరూన్ షేడ్లోనే ఇంకా త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. And next one is orange colour. Complete dress look అయితే ఇలా ఉంటుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి two double nine rupees only and three ఎక్స్ఎల్లో. Okay, same ప్యాటర్న్లో అండ్ వేరే కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. ఈ కలర్ వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది. డైలీ వేర్ పర్పస్కి అయితే సూపర్బ్ ఉంటుంది.
ఇప్పుడైతే మనం త్రీ పీసెస్ సెట్స్ లోకి వెళ్ళిపోదామండి.
ఓకే, ఇప్పటి వరకు మనం సింగిల్ కుర్తీస్ చూసాం కదండి ఆఫర్ రేంజ్లో ఉన్నవి మోక్షిత ఫ్యాషన్ నెట్లో.
మన
ఇప్పుడైతే త్రీ పీస్ సెట్స్ అయితే చూస్తున్నాము.
స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ కూడా మోక్షిత ఫ్యాషన్ నెట్ ఛానల్ అని యూట్యూబ్ లో అవైలబుల్ ఉంటుంది.
ఓకే ఓకే
సో ఇలాగే daily wear collections, party wear saris అన్ని మనం అప్డేట్ చేస్తుంటామండి.
ఓకే అందరూ కలిసి ఒకసారి మన ఛానల్ని అలాగే మేడం ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే చాలా రాబోతున్నాయి. ఓకే మ్యామ్,
సో మన కలెక్షన్లోకి వెళ్ళిపో
ఇంకా మీ దగ్గర డ్రెస్సెసే కాకుండా ఏమేమి ఉంటాయి మ్యామ్?
శారీస్ కూడా ఉంటాయండి.
ఓకే
శారీస్ కూడా మంచి మంచి ప్యాటర్న్స్ లో తెప్పిస్తున్నాను.
ఓకే
డైలీ వేర్ శారీస్ నుంచి బనారసి పట్టు శారీస్ అన్ని అప్డేట్ చేస్తుంటానండి.
ఓకే అండి.
మన కనుక మన ఛానల్ లైవ్స్ కనుక మీరు రెగ్యులర్ గా ఫాలో అయిపోతే మనం ఇంకా మోర్ మోర్ collections అన్ని తెప్పిస్తుంటానండి.
ఓకే.
లైవ్ లో చూసేయచ్చు, సో Order place చేసుకోవచ్చు.
Okay. ఓకే మ్యామ్, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామా?
సో మన ఛానల్లో అయితే పార్టీ డైలీ వేర్ collections అండి.
ఓకే
ఇవి జస్ట్ లీస్ట్ ప్రైజెస్ తోనే స్టార్ట్ అవుతాయి. మీకు ప్రైస్ డ్రెస్ చూపించాక నేను చెప్తాను.
ఓకే
సో ఇదైతే మంచి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్
ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుందండి. ఒకసారి కలెక్షన్ అయితే చూసేసేయండి. మంచి simple party wear, semi party wear లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
యూస్ చేసుకోవచ్చు, డైలీ వేరే కాదు.
ఓకే, సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ లో వస్తుంది. యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి. ఓకే ఓకే, సెల్ఫ్ లో బాటమ్ వస్తుంది.
వచ్చిన ప్యాంట్ అండి.
ఓకే, అండ్ దుపట్టా వచ్చేసి ఓకే, నెటెడ్ దుపట్టా అయితే వస్తుందండి.
బట్ మనకి ఇట్లా నెట్ ప్యాటర్న్ లో వస్తుంది.
చాలా బాగుంది. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ఒకసారి కలర్ అయితే చూసుకోండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఈ dress cost ma'am?
Just three ninety nine అండి.
Three ninety nine రూపీస్కే బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. మంచి సెమీ పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇంకా ఓకే
ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇందులో అయితే మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే అండి, సేమ్ ప్యాటర్న్ లో మనకైతే ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. And next one is pista green.
so మీరు catalogue చూడొచ్చు.
Okay okay and
And mango yellow colour.
okay అండి,
ఇందులో మనకి ఎల్ ఎక్స్ఎల్ రెండు sizes available ఉంటాయి.
L and X L two sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఏ సైజ్ అయినా తీసుకోండి ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి three ninety nine rupees only.
Three ninety. Next collection లోకి వెళ్ళిపోదామండి.
ఓకే,
ఇదైతే మనకి మళ్ళీ ఆర్గానిక్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది.
ఓకే,
చాలా సింపుల్ వర్క్ తో అయితే వచ్చేసాడు.
మంచి స్కై బ్లూ కలర్ అండి, చాలా బాగుంటుంది. ఈ రైనీ సీజన్ కి ఇలాంటి పీస్ఫుల్ ఉన్న కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. Okay, and this one ఈ సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ లో అండ్ కాంట్రాస్టింగ్ లో మంచి వైట్ కలర్ బాటమ్ అయితే ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే ఒకసారి చూసేయండి. అండ్ దుపట్టా కూడా వచ్చేసి మంచి నెటెడ్ దుపట్టా అయితే వస్తుంది బెనారసీ బార్డర్ తో. ఓకే, అండ్ ఈ dress cost ma'am?
Four ninety.
Four ninety nine rupees only. And ఇందులో సైజెస్ ఉన్నాయా?
Sizes L X L ఉంటాయి.
L and X L two sizes మాత్రమే ఉన్నాయండి. ఏదైనా తీసుకోండి, four ninety nine rupees only. And ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అన్ని కూడా మంచి లైట్ కలర్స్. ఓకే, ఇందాక మనం చూసింది sky blue and next one is baby pink, yellow and orange. Okay ma'am, four colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు సింగిల్ పీస్ కావాలన్నా కూడా కొరియర్ అయితే చేస్తారు. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేసేయండి.
రోమన్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేస్తుందండి మనకి ఇది.
ఓకే, మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. రోమన్ సిల్క్ లో అయితే చూస్తున్నాము. ఓకే, అండ్ సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ లో మంచి వైట్ కలర్ అయితే చూస్తున్నామండి. సెల్ఫ్ లో బాటమ్ అయితే వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. Golden thread with sequence work అయితే వస్తుంది. అండ్ డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అయితే వస్తుంది. ఇందులో సైజెస్ ఉన్నాయా ma'am?
Sizes X L double
Okay, X L and double X L same pattern లో అయితే అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఆ కలర్స్ కూడా చూసేసేయండి. ఓకే, త్రీ కూడా మంచి లైట్ పేస్టల్ షేడ్స్ అనమాట. ఒకటి పిస్తా గ్రీన్ అండ్ మంచి స్కై బ్లూ కలర్ అండి. అండ్ ఈ dress cost ma'am?
five ninety.
Five ninety nine rupees only. Next ఏం కలెక్షన్?
మంచి వాటికన్ సిల్క్ లో వస్తుందండి ఇది.
ఓకే, ఇది కూడా మంచి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి. సెమీ పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఈ డ్రెస్ సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ లో వస్తుంది. కలర్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ లో వచ్చేసి మంచి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి.
దుపట్టా digital
ఓకే, dupatta వచ్చేసి బిగ్ సైజ్ దుపట్టా, అందులో చక్కగా డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. సెల్ఫ్ లో బాటమ్ అయితే వస్తుంది. అండ్ ఈ dress cost ma'am five ninety nine rupees only.
five ninety.
And ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి. ఓకే, ఇందులో వచ్చేసి సైజెస్ కూడా ఉన్నాయండి. X L and double X L both sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి కలర్స్ అయితే చూసేయండి. మంచి డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ మనం చూసింది ఓకే బాటిల్ గ్రీన్ కలర్ అయితే చూసాము. And next one is wine shade అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. మేడం వేసుకున్నారు కదా, అదే డ్రెస్ కలర్ అయితే ఉంది ఈ dress. Okay, double XL size లో. అండ్ నెక్స్ట్ వన్ is మంచి maroon ma'am.
మరి
Okay, maroon colour and double X L size లో ఉంది. అండ్ ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ లో చూస్తున్నాము. ఇందాక మనం చూసింది ఎక్సెల్ సైజ్ లో. And this one is double X L. And X L size లో ఇందాక మనం బ్లూ కలర్ చూసాం కదండి, అదే ఏదైనా తీసుకోండి five ninety nine rupees only. And next last one is mehndi green అండి. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా, మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి. ఏదైనా తీసుకోండి five ninety nine rupees. Next వచ్చేసి ఏం కలెక్షన్ మ్యామ్?
ఇందులో వీనెక్ ప్యాటర్న్ లో వస్తుందండి మనకి ఇది.
ఓకే ఓకే
వాటికన్ సిల్క్ వస్తుంది. అయితే ఇట్లా బ్యూటిఫుల్ గా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసాడు.
wow, సెల్ఫ్ లోనే బాటమ్ అండ్ సెల్ఫ్ లోనే దుపట్టా అయితే వస్తుందండి.
ఇది వైన్ కలర్ లో వస్తుంది మనకి.
యోక్ పార్ట్ లో వచ్చేసి చక్కగా వీ నెక్ అయితే వస్తుంది, ట్రెండింగ్ వీ నెక్ లో. అండ్ ఇందులో కూడా సైజెస్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ మాత్రమే ఉంది.
X L size
ఇందులో అన్ని కూడా డార్క్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఒకసారి ఆ కలర్స్ అన్ని చూసేద్దాం. ఓకే, ఫస్ట్ మనం చూసింది అయితే వైన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ is మంచి orange colour, pink colour and maroon colour. Okay, ఈ ఫోర్ సైజ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఫోర్ కూడా ఎక్సెల్ సైజ్ లోనే ఉన్నాయి. అండ్ ఈ dress cost ma'am six ninety nine rupees only.
six ninety nine.
Okay ma'am, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Next అయితే ఇది వాటికన్ సిల్క్ వస్తుందండి.
ఓకే, వర్టికన్ ఫ్యాబ్రిక్ లో అయితే చూస్తున్నాము. బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ అండి. యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. కడ్దానా విత్ పర్ల్ వర్క్ అయితే వస్తుంది. మంచి పింక్ కలర్ లో అయితే చూస్తున్నామండి. యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా థ్రెడ్ విత్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది కడ్దానాతో వర్టికన్ ఫ్యాబ్రిక్ లో. ఓకే ఓకే దీనికి వచ్చేసి సెల్ఫ్ లో బాటమ్ అయితే వస్తుందండి. అండ్ మంచి కాంట్రాస్టింగ్ లో వైట్ బేస్ వచ్చేసి బ్లూ విత్ పింక్ కాంబినేషన్ లో దుపట్టా అయితే వస్తుందండి. వర్టికన్ ఫ్యాబ్రిక్ లో బిగ్ సైజ్ దుపట్టా వస్తుంది. అండ్ ఈ dress cost ma'am
Seven ninety nine.
seven ninety nine rupees only. ఇందులో కలర్స్ ఉన్నాయా మ్యామ్?
ఇందులో టూ అండి. Sizes M to double X L వరకు ఉన్నాయి.
ఓకే, టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ సైజెస్ కూడా ఉన్నాయి. M L X L double X L four sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఇస్తానండి.
ఓకే, ఇందులో ఇంకో కలర్ కూడా ఉందండి. ఆ కలర్ కూడా ఒకసారి చూసేద్దాము. ఓకే, అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ అయితే చూస్తున్నామండి. హ్యాండ్ ఎంబ్రాయిడరీ అయితే వస్తుంది. కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుంది. మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి.
ఈ కెటలాగ్ అయితే ఇలా వస్తుందండి దీనికి, మీరు చూడొచ్చు.
ఓకే, వావ్, బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి వర్టికన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. కాస్ట్ వచ్చేసి seven double nine rupees only.
Double X L available.
Okay అండి. ఓకే మ్యామ్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ అయితే మనకి ప్యూర్ కాటన్ త్రీ sets అయితే అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, ప్యూర్ కాటన్ లో.
చక్కగా రెడీ టు వేర్ అండి. ఇలా తీసుకొని ఇలా వేసేసుకొని వెళ్ళిపోవచ్చు కాలేజెస్కైనా సరే, ఎక్కడైనా సరే, ఆఫీసెస్కైనా సరే. ప్యూర్ కాటన్లో మంచి లావెండర్ షేడ్ అయితే చూస్తున్నామండి. అండ్ దీనికి బాటమ్ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా pure cotton big size dupatta అయితే వస్తుంది. ఒకసారి డ్రెస్ లుక్ అయితే చూసేసేయండి. ఇందులో సైజెస్ ఉన్నాయా ma'am?
M to double X L sizes ఉన్నాయండి.
Okay okay M to double X L వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను.
ఒకసారి చూసేసేయండి. అండ్ ఇందులో కూడా మనకైతే త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ట్రెండింగ్ వీ నెక్లో కూడా ఉంది. అండ్ ఈ dresses cost ma'am? Okay ma'am, ఈ డ్రెస్సెస్ కాస్ట్ ఎంత పడుతుంది మ్యామ్?
ప్రీవియస్ రౌండ్ నెక్ అయితే మనకి ఫోర్ ఫిఫ్టీలో అవైలబుల్ ఉందండి. అందులో sizes M to double X L ఉన్నాయి.
ఓకే,
ఇందులో sizes M to double X L and దీని కాస్ట్ వచ్చి ఫోర్ ఎయిటీ పడుతుంది.
ఫోర్ ఎయిటీ పడుతుంది. ఎందుకంటే ఇది వచ్చేసి ట్రెండింగ్ వీ నెక్ ఉందండి, చాలా ట్రెండింగ్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ ప్యూర్ కాటన్లోనే త్రీ పీస్ సెట్లోనే ఇంకో కలర్ అండి.
ఇంకొక కలర్ చూపిస్తానండి.
మంచి ఎలిఫెంట్ గ్రే అయితే వస్తుంది. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి M to double X L.
M to double X L and దీని ప్రైస్ వచ్చి four fifty.
Okay అండి, Four fifty rupees ఉంది. Okay ma'am, next.
Next అయితే మనకి ప్లస్ సైజెస్ లో ఉన్నాయండి. ఇది మనకి ఫోర్ ఎక్స్ఎల్ లో అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ఇవి
ఓకే ప్లస్ సైజెస్లో కూడా బాతిక్ ప్రింట్ అయితే వస్తుంది.
బాతిక్ ప్రింట్ వస్తుంది.
ఫోర్ ఎక్స్ఎల్ అయితే చూస్తున్నామండి. ఒకసారి కలెక్షన్ అయితే చూసేయండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓకే, ఇది కూడా త్రీ పీస్ సెట్ అయినా మ్యామ్?
వస్తుందండి.
ఓకే ఓకే, చాలా హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి.
క్వాలిటీ చాలా బాగా వస్తుందండి. ఇలా కాంట్రాస్ట్ లో మనకి ప్యాంట్ ఇచ్చారు.
క్వాలిటీ సూపర్బ్ ఉంది.
దీనికి వచ్చిన Dupatta
Pure cotton dupatta. Okay అండి, ఈ three piece set cost ma'am?
Five fifty.
Five fifty rupees only. Okay
ఇందులో three X L to five X L sizes అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఒకసారి ఆ కలర్స్ అండ్ కాంబినేషన్స్ కూడా చూసేద్దాము.
ప్యాటర్న్స్ మారుతాయండి, కొంచెం సైజ్ మారే కొద్ది ప్యాటర్న్స్ మారుతాయి. ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ.
ఓకే, ఇందాక మనం బాతిక్ ప్రింట్లో చూసాం కదండి.
ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఫ్లోరల్ వస్తుంది. ఓకే
సో ఫోర్ కలర్స్ ఉన్నాయి. త్రీ ఎక్స్ఎల్ వస్తుంది. ఇది కూడా మనకి same cost five fifty.
ఓకే, five fifty range. Okay అండి. ఓకే అండి, అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్లస్ సైజెస్లోనే మనం అయితే ఫైవ్ ఎక్స్ఎల్లో త్రీ పీస్ సెట్ అయితే చూస్తున్నామండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో. ఓకే, ప్యూర్ కాటన్ మ్యామ్ ఇది కూడా?
ఇది ప్యూర్ కాటన్ అండి.
ఓకే
ఇది ఫైవ్ ఎక్స్ఎల్ వస్తుంది సైజ్ అయితే మనకి.
ఓకే
దీనికి వచ్చిన dupatta
okay, pure cotton dupatta అండి. చక్కగా బిగ్ సైజెస్ దుపట్టా అయితే వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ ఈ three piece cut set cost ma'am?
six fifty.
Six fifty rupees only. Okay, ఇందులో వచ్చేసి టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Two or three mm
Three colours
three colours ఉన్నాయండి. త్రీ కూడా మంచి లైట్ షేడ్స్ ఉన్నాయి. ఒకసారి కలర్స్ అయితే చూసేసేయండి. ఓకే అండి, ఏదైనా తీసుకోండి. కాస్ట్ వచ్చేసి
only six fifty.
six fifty rupees only. Okay ma'am, next ఏం కలెక్షన్?
మనకి ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న కార్డ్ సెట్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే,
సో ఇవి మనకైతే జస్ట్ లీస్ట్ సైజెస్ లోనే ఉన్నాయి మనకి. మోక్షితాస్ ఫ్యాషన్ ఒకటి పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఇలాగ మంచి ప్యూర్ కాటన్ లో వస్తుందండి. ఇదైతే టాప్ అండ్ దీనికి వచ్చిన బాటమ్.
ఓకే. వావ్, కలర్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
ఓకే,
మంచి mango okay
కలర్ ప్యాటర్న్స్ ఉన్నాయి ఇందులో. దీని price అయితే చాలా తక్కువకే మనకి అవైలబుల్ ఉన్నాయండి. Just only two ninety nine.
two ninety nine rupees only. Okay అండి. సైజ్ మ్యామ్, సైజెస్ ఏమేమి ఉన్నాయి ఇందులో?
Sizes M L X L double X L
ఏదైనా సరే two ninety nine rupees only.
two ninety nine.
Okay అండి. ఒకసారి కలర్స్ అయితే చూపించేయండి మ్యామ్ మన వ్యూయర్స్ కోసం.
ఇందులో ఇంకొక బ్లాక్ కలర్ అయితే అవైలబుల్ ఉందండి.
ఓకే
ఇది ఓన్లీ ఎక్సెల్ లో వస్తుంది మనకి. డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి.
ఓకే ఓకే అండి.
ఇది కూడా టూ నైన్టీ నైన్. మనకి కొంచెం ప్రీమియం క్వాలిటీలో వస్తాయండి.
ఓకే,
సో వీటి ప్రైస్ రేంజ్ అయితే మనకి చేంజ్ అవుతుంది. ఇవి just four four hundred.
four hundred rupees. ఇందులో సైజెస్ ఉన్నాయా మ్యామ్?
మీరు కేటలాగ్ చూస్తున్నారు కదా, సో ఇలాగే వస్తుంది ప్యాటర్న్ అయితే.
యా, కంప్లీట్గా ఇలా ఫ్లోరల్ అయితే వస్తుందండి. మంచి లావెండర్ కలర్ అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి. L, X L, double X L three sizes కూడా అవైలబుల్గా ఉన్నాయి. Cost ma'am?
Cost only four hundred.
Four hundred range. Okay అండి.
ఇప్పటి వరకు త్రీ పీసెస్ సెట్స్ కలెక్షన్ చూసారు కదండి. ఎలా ఉందో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కలెక్షన్స్ గురించి అయితే మనకి మెసేజ్ చేయండి. అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ కలెక్షన్ నచ్చినైతే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మనకి లైవ్ లో ఇంకా అప్డేట్ అవుతూ ఉంటాయండి ఫ్యూచర్ లో.
ఓకే
సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే మనం పెట్టే లైవ్స్ కానీ షార్ట్స్ కానీ వీడియోస్ అన్ని మీకు డైరెక్ట్ గా చూడడానికి పాసిబుల్ అవుతాయండి.
ఓకే
సో అలాగే మన మేడం ఛానల్ ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
okay ma'am, thank you.
Thank you.